Visakha steel plant మీద చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలకు సూటి ప్రశ్న. కేవలం ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో నిర్మించబడినటువంటి స్టీల్ ప్లాంట్ తనకొచ్చిన లాభాల నుండి, డివిడెంట్ల నుండి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పన్నుల రూపంలో గాని చెల్లించటం జరిగింది. ఇది నిజమా కాదా చంద్రబాబు నాయుడు చెప్పాలి. అలాగైతే ఇది తెల్ల ఏనుగు ఎలా అవుతుంది అనేది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సొంత గనులు లేకపోయినా సరే డెబ్బై మూడు లక్షల టన్నుల సాలీనా స్టీల్ ఉత్పత్తి చేసి ఈ దేశ అవసరాలకి స్టీల్ ప్లాంట్ ఇస్తా ఉంది. ఇది నిజమా కాదా చంద్రబాబు నాయుడు చెప్పాలి. రెండు వేల ఇరవై రెండు నుండి బీజేపీ ప్రభుత్వం దీన్ని ప్రైవేటు పరం చేయాలి హండ్రెడ్ పర్సెంట్ అనే పేరుతో దీన్ని నష్టాల్లోకి తోసింది. నిజమా కాదా చంద్రబాబు నాయుడు చెప్పాలి. ఈరోజు సోమరిపోతులు అంటున్నాడు కార్మికుల్ని. నూట పది శాతం ఉత్పత్తిని బ్లాస్ట్ ఫర్నేస్లో భయంకరమైనటువంటి నిప్పుల కొలిమి దగ్గర పనిచేసి వాళ్ళు ఉత్పత్తి చేశారా లేదా చెప్పాలి. ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నాడు. మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం సొంత గనులు కావాలని అడుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు ఎందుకోసం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కావాలని అడగటం లేదు? కేవలం ఢిల్లీ దొరల కోసం, వారి యొక్క అడుగులకు మడుగులెత్తడం కోసమే చంద్రబాబు నాయుడు ఈ రకంగా చేస్తా ఉన్నాడు. Visakha steel plant మీద చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలకు సూటి ప్రశ్న. కేవలం ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో నిర్మించబడినటువంటి స్టీల్ ప్లాంట్ తనకొచ్చిన లాభాల నుండి, డివిడెంట్ల నుండి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పన్నుల రూపంలో గాని చెల్లించటం జరిగింది. ఇది నిజమా కాదా చంద్రబాబు నాయుడు చెప్పాలి. అలాగైతే ఇది తెల్ల ఏనుగు ఎలా అవుతుంది అనేది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సొంత గనులు లేకపోయినా సరే డెబ్బై మూడు లక్షల టన్నుల సాలీనా స్టీల్ ఉత్పత్తి చేసి ఈ దేశ అవసరాలకి స్టీల్ ప్లాంట్ ఇస్తా ఉంది. ఇది నిజమా కాదా చంద్రబాబు నాయుడు చెప్పాలి. రెండు వేల ఇరవై రెండు నుండి బీజేపీ ప్రభుత్వం దీన్ని ప్రైవేటు పరం చేయాలి హండ్రెడ్ పర్సెంట్ అనే పేరుతో దీన్ని నష్టాల్లోకి తోసింది. నిజమా కాదా చంద్రబాబు నాయుడు చెప్పాలి. ఈరోజు సోమరిపోతులు అంటున్నాడు కార్మికుల్ని. నూట పది శాతం ఉత్పత్తిని బ్లాస్ట్ ఫర్నేస్లో భయంకరమైనటువంటి నిప్పుల కొలిమి దగ్గర పనిచేసి వాళ్ళు ఉత్పత్తి చేశారా లేదా చెప్పాలి. ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నాడు. మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం సొంత గనులు కావాలని అడుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు ఎందుకోసం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కావాలని అడగటం లేదు? కేవలం ఢిల్లీ దొరల కోసం, వారి యొక్క అడుగులకు మడుగులెత్తడం కోసమే చంద్రబాబు నాయుడు ఈ రకంగా చేస్తా ఉన్నాడు.